సంక్రాంతికి ముప్పై లక్షల మంది తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చారు. ఇది మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో ప్రజల్లో నింపిన స్ఫూర్తి అని చంద్రబాబు నాయుడు వ్యాఖ్య. ఆశ్చర్యంగా ఉంటుంది. స్ఫూర్తి నింపితే పండగకి ఎందుకు వస్తారు? పర్మనెంట్గా వస్తారు కదా. సో పర్మనెంట్గా రాక పండుగ వచ్చిపోతున్నారంటేనే మళ్ళీ స్ఫూర్తి ఎందుకు పోయింది? సంక్రాంతి అయిపోవడంతోనే మళ్ళీ ఎందుకు రిటర్న్ ఎటుపోతున్నారు అనేది కదా. ఇప్పుడు డిసెంబర్ వస్తే అమెరికా నుంచి కూడా పెద్ద ఎత్తున ఇండియాకి వస్తారు. ఎందుకంటే ఆ టైంలో new year holiday, Christmas holidays ఉంటాయి పిల్లలకు కనుక. మీకు డిసెంబర్లో చూడండి, flight charges America to India భారీగా ఉంటాయి, డబుల్ ఉంటాయి. దానికి అప్పుడు భారతదేశం పూర్తి నింపడం వల్ల అమెరికా నుంచి రావడం లేదు, అక్కడ సెలవులు ఉన్నాయి కనుక వస్తున్నారు. ఇది కూడా అంతే, సంక్రాంతి పండుగ, సంక్రాంతికి సెలవులు కూడా ఉంటాయి. మన స్కూళ్ళకు అమెరికాలో క్రిస్మస్ సెలవులు ఉంటే భారతదేశంలో సంక్రాంతి సెలవులు ఉంటాయి. సంక్రాంతి సెలవులు ఉంటాయి, పండుగ రెండు కలుస్తాయి కనుక ఊరికి వెళ్తూ ఉంటారు. సో ఊరికి వెళ్ళటానికి స్ఫూర్తి నింపడానికి సంబంధం ఏంటి? స్ఫూర్తి కనుక ఉంటే అక్కడే ఉన్న చోటే ఉండాలి కదా, ఊర్లు వదిలి వెళ్ళనే వెళ్ళకూడదు. సో అనివార్యంగా మోడర్నైజ్ అవుతున్న ఎకానమీలో దేశ విదేశాలకు వెళ్తూ ఉంటారు, వెళ్ళడం నేరం కాదు. అయితే ఆ కనెక్ట్, మనకు ఊర్లో బంధువులు ఉంటారు, ఊర్లో పండుగలు చాలా ఆనందంగా జరుపుకుంటాం కనుక ఊర్లోకి వెళ్తారు. ఇవాళ కొత్తగా వెళ్ళేది ఏంటి? ఉమ్మడి రాష్ట్రంలో వెళ్ళారు, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఊర్లోకి వెళ్తుంటారు. ఇందులో ఇదేదో ఇప్పుడే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తర్వాతనే ఈ ఫినామినా వచ్చింది కాదు కదా. మీకు two thousand nineteen twenty four మధ్యలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఊరు ఊర్లకు లక్షల సంఖ్యలో వెళ్ళారు. అప్పుడు ఆయన జగన్ స్ఫూర్తి నింపి, అంతకుముందు two thousand fourteen nineteen Chandrababu స్ఫూర్తి నింపి, మరి టూ థౌజండ్ ఫోర్ ఫోర్టీన్ మధ్యలో వెళ్ళలేదా? మీరు ఆ డేటా తీయండి. టూ థౌజండ్ ఫోర్ ఫోర్టీన్ మధ్య రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వెళ్ళారు. సో ముఖ్యమంత్రులు ఎవరున్నా స్ఫూర్తి నింపుతూ నింపడంతో సంబంధం లేదు. అది ఆ ఊరు నుంచి ఈ ఊరికి. ఆంధ్ర ప్రాంతంలో నిజంగా చెప్పాలంటే ఉమ్మడి రాష్ట్రంలో సీమాంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన ముఖ్యమంత్రులు ఆ ప్రాంతానికి అన్యాయం చేయడం వల్ల హైదరాబాదులో అభివృద్ధి కేంద్రీకృతమై అక్కడి నుంచి కూడా వచ్చి హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నిజంగానే మా తెలంగాణ ముఖ్యమంత్రులు తక్కువ పీరియడ్ ఉన్నారు, ఎక్కువ కాలం ఆంధ్ర ముఖ్యమంత్రులు ఉన్నారు. సో ఆ పీరియడ్లో కనుక ఒక రాజమండ్రినో, ఒక తిరుపతినో, ఒక విజయవాడనో, విశాఖపట్నంనో పెద్ద హబ్గా డెవలప్ చేసి ఉంటే ఉన్న వాళ్ళు ఉండేవాళ్ళే కదా, ఎక్కడికి పోతలేరు కదా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి పండుగ వచ్చిందని బెంగళూరుకి ఎవరు పోతలేరు, హైదరాబాద్ నుంచి పండుగ వచ్చిందని చెన్నైకి ఎవరు పోతలేరు కదా. మరి ఎందుకు విజయవాడ నుంచి కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల నుంచి ఎందుకు హైదరాబాద్ వస్తున్నారు? మరి హైదరాబాద్ నుంచి చెన్నై పోతలేరు, హైదరాబాద్ నుంచి బెంగళూరు పోతలేరు. నిజంగా మరి స్ఫూర్తి నింపింది హైదరాబాద్లో పాలించే తెలంగాణ ముఖ్యమంత్రి వల్ల స్ఫూర్తి నింపడం వల్లనే ఇక్కడ ఉన్నారని చెప్పలేం కదా. సో ఎక్కడ డెవలప్మెంట్ ఉంటే అక్కడ ఉద్యోగాలకు వెళ్తారు. నిజంగా చెప్పాలంటే ఆంధ్ర ప్రాంతంలో అద్భుతమైన వనరులు ఉన్నా కూడా హైదరాబాద్ను పైన కేంద్రీకృతం చేశారు. ఎందుకంటే హైదరాబాద్లో రాజకీయ నాయకుల ఆస్తులు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి. అది కూడా తెలంగాణ మీద ప్రేమ కాదు. తెలంగాణ మీద ప్రేమతో చేసి ఉంటే పక్కన రంగారెడ్డి జిల్లా ఎట్లుంది, వికారాబాద్ తాండూరులో మీకు ఇప్పటికీ కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పోలిస్తే దేశంలో లోయెస్ట్, బీహార్ స్థాయిలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంటుంది. పక్కనే కదా హైదరాబాద్, పక్కనే హైదరాబాద్ రెండు గంటల దూరంలో వికారాబాద్ ఉంటుంది, రెండు గంటలు రెండున్నర గంటల దూరంలో తాండూరు ఉంటుంది. మరి అది ఎందుకు డెవలప్ కాలేదు? పాలమూరు ఎందుకు డెవలప్ కాలేదు? అదే అంటే తెలంగాణ మీద ప్రేమతో డెవలప్ చేసిన అనేది కూడా నిజం కాదు. హైదరాబాదులో రాజకీయ పా పా రాజకీయ నాయకుల ఆస్తులు, వ్యాపారాలన్నీ, వాళ్ళ భూములు వాళ్ళన్నీ ఇక్కడే కేంద్రీకృతం ఉంటాయి కనుక ఇక్కడే పెట్టుబడులు ప్రోత్సహించారు. ఇప్పుడు విశాఖపట్నానికి IT develop చేయొచ్చు కదా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా హైదరాబాద్లో IT develop అయింది. చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తుంటాడు, నిజం కూడా, సైబరాబాద్ నేనే డెవలప్ చేసిన. సైబరాబాద్ డెవలప్ చేసినప్పుడు వైజాగ్లో జగదంబ సెంటర్, విజయవాడలో ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు కూడా డెవలప్ చేస్తుంటే IT కారిడార్గా అక్కడ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడే ఉండేవాళ్ళు కదా. వేరే ఊరికి పోవడం ఉండేది కాదు, మళ్ళీ స్ఫూర్తి నింపితే రిటర్న్ రావడం ఉండేది కాదు కదా. అందువల్ల ప్రతిదాన్ని రాజకీయ క్రెడిట్ తీసుకోలేము. సమాజంలో చాలా సాంస్కృతిక పరిణామమైన పరిణామాలు జరుగుతూ ఉంటాయి, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక పరిణామాలు. ఆ పరిణామాల్లో భాగంగా ఇప్పుడు భారతదేశం పైన స్ఫూర్తి లేక అమెరికాకి వెళ్ళిపోవడం లేదు, అటు బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, వెళ్తున్నాయి. డొనాల్డ్ ట్రంప్ స్ఫూర్తితో వెళ్తలేరు కదా అమెరికాకి వెళ్ళే వాళ్ళు. ట్రంప్ స్ఫూర్తితోనో బైడెన్ స్ఫూర్తితోనో అమెరికాకు వెళ్ళలే, బుష్ స్ఫూర్తితోనో వెళ్ళింది, అక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, వెళ్ళారు. మళ్ళీ మోడీ స్ఫూర్తితోనో మన్మోహన్ సింగ్ స్ఫూర్తితోనో డిసెంబర్లో ఇంటికి వస్తలేరు. సో ఇక్కడ అక్కడ ఉద్యోగాలు ఇక్కడ డిసెంబర్లో పిల్లల సెలవులు ఉంటాయి కనుక వస్తున్నారు. ప్రతిదానికి పొలిటికల్ క్రెడిట్ అనేది కరెక్ట్ కాదు.